Welcome to T ten, నేను మీ రేవతి. ఢిల్లీ విమానాశ్రయాన్ని GMR కంపెనీ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. రాజధానిలో కురిసిన భారీ వర్షాలకు ఈ విమానాశ్రయంలోని టెర్మినల్ వన్ పైకప్పు పాక్షికంగా కూలిపోవడంతో ఒక వ్యక్తి మరణించాడు. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈ GMR కంపెనీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక ఎలక్టోరల్ ట్రస్ట్ ద్వారా అధికార బీజేపీకి విరాళాలు అందించింది. ఈ విరాళాలు నేరుగా కాకుండా ట్రస్ట్ ద్వారా దొడ్డిదారిన బీజేపీ ఖాతాకు చేరాయి. ప్రూడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ కు పెద్ద మొత్తంలో నిధులు అందించిన సంస్థలలో GMR ఒకటి. ఈ ట్రస్ట్ తనకు అందిన నిధుల్లో అధిక భాగాన్ని బీజేపీకి సమకూర్చింది. ఎన్నికల కమిషన్ విడుదల చేసిన బాండ్ల కొనుగోలుదారుల జాబితాలో GMR పేరు లేదు. అయితే ఈ కంపెనీ బీజేపీకి పరోక్షంగా విరాళాలు అందించిందని ప్రభుత్వ రికార్డులు చెబుతున్నాయి. దేశంలో పదిహేను ఎలక్టోరల్ ట్రస్టులు ఉండగా వాటిలో అతిపెద్దది, సంపన్నమైనది ప్రూడెంట్ ఎలక్టోరల్ ట్రస్టే. రెండు వేల పదమూడులో ఈ ట్రస్ట్ ఏర్పడగా ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై రెండు మిలియన్ డాలర్ల నిధులు సేకరించిందని రాయిటర్స్ వార్తా సంస్థ ఏప్రిల్లో విడుదల చేసిన నివేదిక తెలిపింది. ఇందులో సుమారు డెబ్బై ఐదు శాతం నిధులను బీజేపీకి సమర్పించిందని తేల్చింది. వ్యక్తులు, కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా విరాళాలు అందించింది ప్రూడెంట్ బహిర్గతం చేయలేదు. అయితే రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య కాలంలో బడా భారతీయ కంపెనీల నుంచి ట్రస్ట్ కు అందించిన నిధుల వివరాలను రాయిటర్స్ సంస్థ ప్రభుత్వ రికార్డుల నుంచి సేకరించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య కాలంలో ఎనిమిది బడా వ్యాపారుల గ్రూపులు ఈ ట్రస్ట్ కు కనీసం యాభై మిలియన్ డాలర్ల నిధులు సమకూర్చాయి. ఆ మొత్తం బీజేపీకి చెక్కు రూపంలో చేరింది. Arcelor Mittal Nippon Steel, Bharti Airtel, Essar, G M R సంస్థల లావాదేవీలను రాయిటర్స్ గుర్తించింది. ఈ కంపెనీలు బీజేపీకి నేరుగా విరాళాలు ఇవ్వలేదని, అందుకే అవి దాతల జాబితాలో లేవని తెలిపింది. తన ఆంతరంగిక మార్గదర్శకాల మేరకు ప్రూడెంట్ ఆయా పార్టీలకు విరాళాలు అందజేసిందని GMR ప్రతినిధి ఒకరు చెప్పారు. కానీ ఆ మార్గదర్శకాలేమిటో ఇప్పటి వరకు తెలియరాలేదు. ఏదో ఒక పార్టీకి కొమ్ము కాయడం జిఆర్ఎం కు ఇష్టం లేదని రాయిటర్స్ చెప్పింది. ప్రూడెంట్ ట్రస్ట్ ఇతర పార్టీలకు కూడా విరాళాలు అందించింది, కానీ ఎక్కువ భాగం బీజేపీ ఖాతాకే చేరాయని రాయిటర్స్ స్పష్టం చేసింది. సంవత్సరాల వారీగా ఎన్నికల ట్రస్టుల లావాదేవీలను విశ్లేషించిన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ కూడా ప్రూడెంట్ వైపే వేలెత్తి చూపింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జిఆర్ఎం హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం లిమిటెడ్ సంస్థ అందరికంటే అత్యధికంగా పాతిక కోట్ల రూపాయల విరాళం అందించిందని ఏడీఆర్ తెలిపింది. ఈ సంస్థ నివేదిక ప్రకారం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ప్రూడెంట్ ట్రస్ట్ బీజేపీకి అరవై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల విరాళాన్ని అందించింది. దానికి ముందు సంవత్సరం నూట యాభై నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్లు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా అన్ని ట్రస్టులు కలిపి తమకు అందిన నిధుల్లో డెబ్బై ఆరు శాతం నిధులను బీజేపీకి సమర్పించుకున్నాయి. ఆ ఏడాది ప్రూడెంట్ ట్రస్ట్ బీజేపీకి రెండు వందల పదిహేడు పాయింట్ ఏడు ఐదు కోట్లు అందజేసింది. ఈ ట్రస్ట్ కు C M R group, Bharti Airtel, D L F, అపోలో టైర్స్ సంస్థలు పెద్ద ఎత్తున అందించాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రూడెంట్ ట్రస్ట్ తనకు అందిన నిధులలో అత్యధికంగా మూడు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు సున్నా తొమ్మిది కోట్లను బీజేపీకి అందజేసింది. ఇందులో ఇరవై కోట్లు GMR హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం లిమిటెడ్ ఇచ్చినవి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా ఈ తంతు కొనసాగింది. ఆ ఏడాది ప్రూడెంట్ కు మూడు వందల అరవై కోట్ల కార్పొరేట్ నిధులు అందాయి. ఆ సంవత్సరం ఎలక్టోరల్ ట్రస్ట్ల ద్వారా బీజేపీకి లభించింది రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు. అందులో ఒక ప్రూడెంట్ నుండే రెండు వందల యాభై ఆరు పాయింట్ రెండు ఐదు కోట్లు అందాయి. తనకు అందిన నిధుల్లో అధిక భాగాన్ని ప్రూడెంట్ సంస్థ బీజేపీకి అందజేసిందని ఢిల్లీ విమానాశ్రయంలోని టెర్మినల్ వన్ ను ప్రధాని మోడీ ప్రారంభించిన నెల రోజుల తర్వాత ప్రూడెంట్ ట్రస్ట్ నుంచి తనకు భారీగా విరాళాలు అందాయని రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల కమిషన్ కు సమర్పించిన వివరాలలో బీజేపీ స్వయంగా అంగీకరించింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి t ten.